ఎడారిలో సెలయేర్లు అక్టోబర్ 27. నీ అలలన్నీయు నీ తరంగములన్నీయు నా మీదుగా పొర్లి పారియున్నవి. 42వ కీర్తన 7వ వచనం. మన మీదుగా పారేవి దేవుని తరంగాలే. నురగతో చినుకులతో కళ్ళు విప్పాయి, మృదువుగా పదిలంగా పరుచుకున్నాయి, క్షేమంగా మనలను ఇంటికి చేర్చాయి. మన మీదుగా పారేవి దేవుని తరంగాలే. వాటి మీద నడిచాడు యేసు. ప్రార్థనకి జవాబు రాని వేళ సాయం కోసమో, భీకర నిశ్శబ్దంలో మన తోడు కోసమో మన మీదుగా పారేవి దేవుని తరంగాలే. ఆగని తుఫాను ఒరవడిలో శ్రమపడిన, ఘోష పెడుతూ కడలి గోల చేసిన ఆయన మాటకి అన్నీ మౌనం వహిస్తాయి. మన మీదుగా పారేవి దేవుని తరంగాలే. మనం నడిచి వెళ్ళడానికి సముద్రాన్ని పాయలుగా చేస్తాడు ఆయన. మన దారికవి అడ్డం రావు. మన మీదుగా పారేవి దేవుని తరంగాలే. వాగ్దానం చేశాడాయన, మారనిది ఆయన ప్రేమ. మనతో ఉండి దారి చూపి నడిపిస్తాడు, క్షేమంగా తన ఆశ్రయానికి చేరుస్తాడు. దేవుడు నిన్ను ఉంచిన చోటే స్థిరంగా నిలబడి నీ శక్తి వంచన లేకుండా పనిచేయి. దేవుడు మనకు పరీక్షలు పెడుతుంటాడు. జీవితాన్ని మనకు శత్రువుగా చేసి మన ఎదుట నిలబెడతాడు. అది ఇచ్చే పిడిగుద్దులలోనే మనం శక్తివంతులం కావాలి. పిల్లగాలులు వీచే ప్రశాంతమైన లోయలో పెరిగే చెట్టు కంటే మాటి